కశ్యపునికి ఇద్దరు భార్యలు, కద్రు మరియు వినత. కద్రు 1000 నాగులను ప్రసవించింది. వినత తొందరపడి ఒక అర్ధజన్మ బిడ్డకు జన్మనిచ్చింది. అతని పేరు అరుణుడు. ఒకరోజు ఇద్దరూ ఒక శ్వేత గుర్రాన్ని చూశారు. అతని తోక రంగుపై వాదన జరిగింది. కద్రు తన నాగులతో మోసం చేసింది. వినత ఓడిపోయి దాసిగా మారింది. ఆ బాధలో వినత గర్భం నుంచి వెలిశాడు గరుత్మంతుడు, తల్లి కోసం జన్మించిన ధైర్యవంతుడు. తల్లి విముక్తి కోసం అమృతాన్ని తెచ్చేందుకు బయలుదేరాడు. దేవతలే భయపడే సాహసం చేశాడు. ఆకాశాన్ని చీల్చి అమృతాన్ని పొందాడు. నాగులు ఆనందించగా చివరిలో ఇంద్రుడు వచ్చి అమృతాన్ని అపహరించాడు. గరుత్మంతుడి గొప్పతనాన్ని గుర్తించిన విష్ణువు అతనిపై దయచూపించి తన వాహనంగా చేసుకున్నాడు. అప్పటినుండి గరుత్మంతుడి రెక్కల చప్పుడు నాగులకు శాపంగా మారింది. తల్లి కోసం చేసిన త్యాగం గరుత్మంతుడిని దేవతలకన్నా గొప్పవాడిని చేసింది.